హలో అండి, welcome to Divya Reviews. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇక నేనైతే శ్రీమంతం బ్లాగ్ పోస్ట్ చేశాను కదండి. ఇక మా మరదలది, తనకైతే ఇప్పుడైతే బాబు పుట్టాడనమాట. ఇక ఆ బాబుకి స్నానం, అదే నీళ్ళ రోజు అయితే వెళ్ళామండి మేమైతే. 11వ రోజు స్నానం చేయించారనమాట. ఇక ఆ పురిటి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. అండ్ ఇది వచ్చేసి ఇక మా మరదలి వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. ఇక వచ్చి రాగానే ఇక మా అల్లుని ఎత్తుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇక భోజనం అయితే చేయడానికి అయితే రెడీగా కూర్చున్నామండి. అండ్ మేము వచ్చేసరికి 12, 12:30 ఆ టైం అయిందనమాట. ఇక మేమైతే భోజనం చేసిన తర్వాత ఇక మా అల్లుడికి మేము తీసుకొచ్చిన ఉంగరాలు అయితే పెట్టేసామన్నమాట. ఇక మా బుజ్జి అల్లుడు ఎలా ఉన్నాడండి. అండ్ ఇక 21 ఫంక్షన్కి అయితే వెళ్ళలేకపోయామన్నమాట. ఇప్పటికి యాక్చువల్గా ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను కదా ఈ రోజుకి, అప్పటికైతే 21 డేస్ ఫంక్షన్ అయితే అయిపోయిందనమాట. ఇక బాబు నేమ్ వచ్చేసి షణ్ముఖ్ దేవ్ అని పెట్టారండి. ఇంకా అందరం కూడా ఇక బాబుతో కాసేపు అయితే అలా ఆడుకున్నాం అనమాట. ఇలా అండి ఇక మా ఫంక్షన్ జరిగింది.